తెలుగు సినీ నటుడు వడ్డే నవీన్ మనందరికీ బాగా సుపరిచితం. పెళ్లి, చాలా బాగుంది వంటి సినిమాలతో ప్రేక్షకుల్ని అలరించిన నవీన్ ఆ తరువాత ఎన్నో సినిమాలలో నటించి తన నటనతో ప్రత్యేక అభిమానుల్ని సంపాదించుకున్నారు. ఇక అప్పట్లో చాలా మంది హీరోస్ ఉన్నప్పటికీ హ్యాండ్సమ్ హీరోగా మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. ఇక అప్పట్లో ఆయనకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ చూసి చాలా మంది ఇండస్ట్రీలో వడ్డే నవీన్ మంచి పొజిషన్ కి వెళ్తారని అనుకున్నారు. ఆ తరువాత ఏమైందో ఏమో కానీ నవీన్ కెరియర్ ఒక్కసారిగా డౌన్ అయిపోయింది. ఆయనకొచ్చిన సినీ ఛాన్సుల్ని సరిగ్గా అందిపుచ్చుకోకపోవడంతో పూర్తిగా ఇండస్ట్రీకి దూరమయ్యారు. ఇక గత కొన్నేళ్ల నుంచి బయట కూడా ఎక్కడా కనిపించడం లేదు. ఇక చివరిసారిగా అటాక్ అనే మూవీలో నటించారు. ఆ సినిమా కూడా ఫ్లాప్ గా నిలిచింది. ఇక వడ్డే నవీన్ కి మ్యారేజ్ అయిపోయింది. ఆయనకి ఒక అమ్మాయి, అబ్బాయి ఉన్నారు. ఇక రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో నవీన్ బాబుకి పంచకట్టు ఫంక్షన్ ని నిర్వహించారు. ఆ ఫంక్షన్ కి సంబంధించిన కొన్ని ఫొటోస్ బయటకొచ్చాయి. ఇక ప్రస్తుతం సినిమాలకి దూరంగా ఉంటున్న నవీన్ వాళ్ళ నాన్నగారి బిజినెస్ వ్యవహారాలని చూసుకుంటున్నారు. ఇక అటు బిజినెస్ రంగంలోనూ రాణిస్తూ ఇటు సినీ ఇండస్ట్రీలో ఏదైనా మంచి పాత్రలు వస్తే ఖచ్చితంగా రీఎంట్రీ ఇవ్వనున్నట్టు సమాచారం. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.